చిత్తూరు జిల్లా పలమనేరు వైసిపి కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ వెన్నుపోటు దినం పోస్టర్ ని స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఫోన్ చేస్తారులే మళ్ళీ. జై జగన్, జై బలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
ఈరోజు 4/6/2025 ఆ తేదీన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పలమనేరులో సిల్క్ ఫామ్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వరకు వెన్నుపోటు దినం కార్యక్రమానికి ఈ రోజు మన కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన పలమనేరు శాసనసభ్యులు, ఎక్స్ శాసనసభ్యులు శ్రీ ఎన్ వెంకటేగౌడ గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తి గారికి, అన్ని మండలాల నుంచి వచ్చిన మండల కన్వీనర్లకి, వైస్ చైర్మన్, మున్సిపల్ వైస్ చైర్మన్లకి, మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే కౌన్సిలర్లకి, ఇక్కడ ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీ గారికి, ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే చాలా మందికి రాష్ట్ర పదవులు, జిల్లా పదవులు అందరికీ ఉన్నాయి. అందరికీ పేరు పేరున చెప్పలేము కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనము 4వ తారీఖున భారీ బల ప్రదర్శనతో ఆర్టీఓ ఆఫీస్ కి వినతి పత్రం ఇచ్చేదానికి మనం అందరూ మూకుమ్మడిగా ప్రతి మండలం నుంచి ప్రిస్టేజ్ గా తీసుకొని అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మండల కన్వీనర్లు మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మండల కన్వీనర్లు ఏం అవసరం లేదు.
కట్టపంజాణి మండలం కన్వీనర్ బాగారెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
నాది కూడా సేమ్ ప్రాబ్లం. ఎందుకు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ 4వ తేదీ ఏదైతే గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు సంవత్సరం గడువు పూర్తయి వస్తా ఉంది కాబట్టి వాళ్ళు ఏదైతే ఎన్నికల ముందు వాళ్ళు చెప్పినటువంటి హామీలు కానీ, సూపర్ 6 కానీ, ప్రజలకు చెప్పినటువంటి మాయ మాటలు కానీ అన్నీ కూడా గడిచి సంవత్సరం కాబోతుంది 4వ తేదీకి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒక్కటే, ఏదైతే గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, అతని తనయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో జత కలిసి ఆ హామీలను తుంగలో తొక్కి మీరు ఈరోజు అనేకమైనటువంటి అరాచకాలు చేస్తున్నారు తప్ప మీరు చెప్పినటువంటి మాటల్లో ఏ ఒక్క మాటైనా నెరవేర్చారని అడుగుతున్నాం. నెరవేర్చకపోగా మీరు చేస్తున్నది ఏది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా యాక్టివ్గా ఉన్నారా, వారి మీద కేసులు పెడదామా, వాళ్ళు భయభ్రాంతులకు గురి చేద్దామా, లేదా ఎవరైనా ఒక యువకులు కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఈ రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ప్రజలు తెలియపరిచే పరిస్థితిని వాళ్ళు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇలాంటివి తప్ప మీరు ఈ గడిచిన సంవత్సరంలో ఏ ఒక్క మంచి కార్యక్రమమైనా ప్రజలకు మంచి జరిగే విధంగా చేశారని అడుగుతున్నాం. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పెద్దలు ఈ జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు మరియు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరి ఆదేశాల మేరకు ఖచ్చితంగా జూన్ 4వ తేదీన మనం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా మనం ఆర్డీఓ గారికి ఒక అర్జీ ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఏదైతే మనం ఈ పోరాటం చేస్తామో అప్పటికైనా కనీసం కనికరించి ఈ కూటమి ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ హామీలు నెరవేరుస్తారేమో చూద్దాం. మన ప్రయత్నం.